వినుకొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి బోయపాటి రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈపూరు మండలానికి చెందినటువంటి బీజేపీ మండల అధ్యక్షులు హరిబాబు గారు మరియు అంగులూరు గ్రామానికి చెందినటువంటి పది మంది యువకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా కార్యాలయంలో వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న బోయపాటి రామాంజనేయులు గారి నాయకత్వంలో, అలాగే అంగనూరు గ్రామస్తుడు మాజీ బీజేపీ నాయకులు కూతేటి హరిబాబు గారి నాయకత్వంలో ఈరోజు అంగనూరు నుంచి కొంతమంది యూత్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారు ముఖ్యంగా షర్మిల గారి నాయకత్వంలో, అలాగే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసే ప్రధాన అజెండాతో ఈరోజు పార్టీ పట్ల ఆకర్షితులై చేరడం జరిగింది. వారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అలాగే వారంతా కూడా కలిసికట్టుగా రామాంజనేయులు గారి నాయకత్వంలో పనిచేస్తారని చెప్పి హామీ ఇవ్వడంతో వారికి కూడా త్వరలో కొన్ని బాధ్యతలు పార్టీ తరఫున అప్పచెప్పి వినుకొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సెలవు తీసుకుంటాం.